అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కదండి, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయన్నమాట. మీ అందరికీ తెలుసున్న విషయమే. నిన్న మొన్న వర్షం పడింది, మళ్ళీ ఈ రోజు వర్షం ఎండ పేలేస్తుంది. అంతేకాకుండా మీరు బయటికి ఎండలో వెళ్ళినప్పుడు కేర్ తీసుకోండి, కంపల్సరీ కేర్ తీసుకోండి. ఏంటంటే సన్ స్క్రీన్ లోషన్ తీసుకోండి, ప్లస్ లిక్విడ్ ఎక్కువ తీసుకోండి. అలాగే కోకోనట్ వాటరు, వాటర్ మిలాను, అలాగే సబ్జా వాటరు, అలాగే సబ్జా ఉంటుంది కదండి, అది కూడా మీకు ఎలా పెట్టాలని నేను చేసి చూపిస్తాను, అది ఒకటి. అలాగే మజ్జిగ కొంచెం నిమ్మరసం పిండుకుని సాల్ట్ వేసుకుని మజ్జిగ ఒకటి పల్చగా చేసుకుని క్యారీ చేసుకోండి. ఫ్రెండ్స్, మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా మనల్ని మనం కాపాడుకోవాలంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలి, అలాగే లిక్విడ్ ఎక్కువ తీసుకోవాలి. అలాగే మనం ఎండలో వెళ్ళినప్పుడు మన స్కిన్ అనేది సన్ రైజ్కి ఎక్స్పోజ్ అవుతుంది. ఆ ఎక్స్పోజ్ అయినప్పుడు మనం సన్ స్క్రీన్ లోషన్ కంపల్సరీ వాడాలి. అది మీ బాడీకి ఏది సూట్ అవుతుందో సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ అందరికీ సూట్ అయ్యేది మాత్రం లాక్మే. చూసారు కదా, lakme peach milk sunscreen lotion అండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను 1 వీక్ వరకు నుంచి వాడిన తర్వాత మీ అందరికీ నేను సిఫర్ చేస్తాను. ఓకే, మీ నచ్చితే కొనుక్కోండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. నేను వాడాను, నాకు పడింది, మీరు వాడాలి మీకు పడుతుందని ఏం లేదు. కానీ సన్ స్క్రీన్ ఎండలోకి వెళ్ళినప్పుడు మటుకు కంపల్సరీ అందరూ కూడా సన్ స్క్రీన్ రాసుకోండి. ఎందుకంటే సన్ స్క్రీన్ వల్ల మనకి ట్యాన్ బాగా ట్యాన్ పట్టేస్తుంది, అలాగే పిగ్మెంటేషన్స్ వస్తున్నాయి. అలాగే మనం వైట్గా ఉండడం కాస్త బ్లాక్ అయిపోతున్నాం. అందు గురించి సన్ స్క్రీన్ లోషన్ కంపల్సరీ వాడండి. మీకు నచ్చిన బ్రాండు, మీకు మీ బాడీకి ఏ బ్రాండ్ అయితే పడుతుందో ఆ బ్రాండ్ని మీ బ్యాగ్లో క్యారీ చేసుకోండి. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళే కానీ, డ్యూటీ అలాగా సమ్ పని మీద బయటకు వెళ్ళినప్పుడు కానీ, మార్నింగ్ పని ఉన్నా లేకపోయినా మీరు లేచిన వెంటనే స్నానం చేసిన సన్ స్క్రీన్ లోషన్ రాసుకుని కిచెన్లోకి వెళ్ళండి. అంటే చాలామంది అనుకుంటారు ఇంట్లోనే ఉంటాం కదా సన్ స్క్రీన్ లోషన్ వాడాలనుకుంటారు. లేదండి, కంపల్సరీ మనం వాడాలి. అలా వాడితేనే మనం స్కిన్ మనం కాపాడగలుగుతాం. ఇప్పుడు చూడండి, బాడీ పీచ్ మిల్క్ అనేది చూడండి, ఒకే ఒక డ్రాప్ అనమాట. ఇలా వేస్తాను చూడండి, 2 డ్రాప్స్ వేసుకోండి మీ బాడీని బట్టి. ఇది స్కిన్లోనే బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. అంతే, చూసారా? జస్ట్ ఇలా నేనైతే కొంచెం ఏది వాడనండి ఎక్కువగా. నేను అసలు కంపల్సరీ మాత్రం సన్ స్క్రీన్ వాడతాను. అదన్నా నాకు గుర్తొచ్చినప్పుడు వాడతాను. కానీ ఇప్పుడు నాకు అనిపించింది అనమాట, అమ్మ ఇంక లేట్ చేయకూడదు, వాడాలి. ఎండలో అంటే బయటికి వెళ్ళినప్పుడైనా కాదు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా వాడాలి నాకు అనిపించింది అనమాట. మీకు చెప్తున్నాను నేను. అంతే అండి, ఇలా రాసేసుకుని స్మెల్ ఎంత బాగుందో అది.
అంతే ఫ్రెండ్స్. ఇదే అన్న ఉంటే కనుక చేతులు కూడా రాసేసుకోండి, లేదంటే కొంచెం వాడుకోండి. కానీ మీరు బయటకు వెళ్ళినప్పుడు మటుకు కంపల్సరీ సన్స్క్రీన్ లోషన్ వాడండి. ఇది లాక్మే పీచ్ మిల్క్ అండి. ఇది అందరికీ అవైలబుల్, నియర్ బై స్టోరేజ్లో కూడా దొరుకుతుంది మనకి, లేదంటే అమెజాన్లో దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది మనకి. మీరు ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. రేట్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉంది ఫ్రెండ్స్. ఒకటి ఇక్కడ రీజనబుల్ ప్రైజా కాస్ట్లీ అని కాదు, మన బాడీకి సెట్ అయిందా లేదా. మన బాడీకి సెట్ అయింది లో కాస్ట్ అని పర్వాలేదు, మన బాడీకి సెట్ అవుంది హై కాస్ట్ పెట్టినా వేస్టే కదా, అది నేను చెప్తున్నాను అనమాట. మీకు నచ్చితే కనుక కంపల్సరీ ఒకసారి వాడి చూడండి, అప్పుడు మీరే అంటారు. Okay friends, thanks for the watching, bye bye.
Like.
Okay friends, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? పక్కన బెల్ ఐకాన్ టచ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for the watching, bye bye friends.